కూకట్పల్లి నియోజకవర్గంలో అనేక మందికి దగ్గర దగ్గరగా యాభై మంది పైచిలకు మరి వారికి సీఎంఆర్ఎఫ్ ఫండ్ రావటం అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సీఎంఆర్ఎఫ్ దీనికి ఎంత ఉదాత్తంగా వ్యవహరిస్తుందంటే, చిన్న అప్లికేషన్ వచ్చినా కూడా ఎక్కడ రిజెక్ట్ కాకుండా, అందులో చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా నిజంగా అది వారికి అవసరానికి ఉపయోగపడుతుంది, వారు కష్టాల్లో ఉన్నారు, వారికి చేదోడు వాదోడు ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి మరి సీఎంఆర్ఎఫ్ అప్లికేషన్ అందిన వెంటనే ఇమ్మీడియట్గా దాని మీద మరి డెసిషన్ తీసుకుని చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ కూకట్పల్లి నియోజకవర్గంలో యాభై మంది పైచిలకు దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల విలువ గల చెక్కుల్ని ఈరోజు మన కూకట్పల్లి పార్టీ ఆఫీసులో వాళ్ళ చెక్కులు ఇవ్వటం, దానికి మా సోదరుడు మరి గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారు, అట్లాగే మా లక్ష్మయ్య గారు, అట్లాగే పుష్పక్ గారు, మా కా మా డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా మరి సతీష్ గౌడ్ కానీ, అట్లాగే మా రాజపుత్ కానీ, మిగిలిన అందరూ కూడా మరి ఈ సీఎంఆర్ఎఫ్ అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి ఒక వాళ్ళు దృష్టి పెట్టి ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఈ కార్యక్రమం చేపట్ట చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా కూడా అందించడానికి మేము మా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.